అస్సలాము అలైకుం. హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు నేను మీకు పొన్నగంటి కూరతో మినప రొట్టె ఎలా చేయాలో చూపిస్తాను. ఇట్లాంటివి చూడాలంటే మీరు ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను ఆకుకూరలు ఎన్ని రకాలుగా వాడతానో మీకు అర్థమవుతుంది. చూడండి, చాలా బాగుంటుందండి అసలు. దీనికి ముందుగా మినపప్పు నానబెట్టుకోవాలి. ఒక్క గ్లాస్ మినపప్పు అండి, అది కూడా చిన్న గ్లాస్తో తీసుకుంటున్నాను. మాకు అయితే ఈ గ్లాస్ సరిపోతుంది మా అందరికీ, అందుకని నేను ఈ గ్లాస్తో తీసుకుంటున్నాను. నేను మినపప్పు ఒక్క 2 అవర్స్ నానబెట్టుకుంటానండి. 2 అవర్స్ నానబెట్టుకొని పిండి గ్రైండర్లో వేసేస్తాను. ఇదిగోండి, ఈ మినపప్పు కడిగి గ్రైండర్ వేసేస్తున్నాను. ఈ పిండి అయితే నేను మిక్సీలో అయితే వెయ్యనండి, ఎందుకంటే మిక్సీలో వేస్తే మరీ పిండి కొంచెమే వస్తుంది. అదే గ్రైండర్లో అయితే మెదుపు బాగా ఉంటుందండి. ఇడ్లీ పిండి కానివ్వండి, గారె పిండి కానివ్వండి, ఈ రొట్టెకి వేసే పిండి కానివ్వండి, గ్రైండర్లోనే వెయ్యాలి. మిక్సీలో వేస్తే బాగుండదు. ఒక్క దోశ పిండి అయితేనే అప్పుడప్పుడు మిక్సీలో వేసుకుంటాను. ఇంకా ఈ పిండి మాత్రం నేను మిక్సీలో వేయను, గ్రైండర్లోనే వేసుకుంటాను. చూడండి, ఆ చిన్న గ్లాసు మినపప్పుకి ఎంత పిండి వచ్చిందో గ్రైండర్లో వేయడం వల్ల. దీంట్లో రవ్వ కలపాలండి. ఇవి రేషన్ బియ్యము కడిగి ఆరబెట్టిన రేషన్ బియ్యం అండి. ఆ బియ్యంపు రవ్వ ఇది నేను మిక్సీలో తిప్పాను ఆ బియ్యాన్ని. ఇది చూడండి, దీన్ని జల్లించలేదు, మిక్సీలో తిప్పి సన్న రవ్వ అనమాట. సన్న రవ్వగా తిప్పి ఈ పిండిలో కలుపుకోవాలి. ఒక్క గ్లాసు మినపప్పుకి 3 గ్లాసులు రవ్వ కలిపాను ఇప్పుడు ఇందులో. ఇది బాగా కలిపి మనం కావాలంటే అప్పటికప్పుడు కూడా మినపరొట్టె వేసేసుకోవచ్చు. నేనైతే నైట్ మొత్తం ఇది కలిపి నైట్ మొత్తం ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఫ్రిడ్జ్లో పెట్టేసి ఉదయం బయటికి తీసి అప్పుడు వేసుకుంటానండి. అప్పటికప్పుడైనా వేసుకోవచ్చు, ఎలాగైనా వేసుకోవచ్చు. చూడండి, ఇలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది మనకు గట్టిగా అనిపిస్తే కొంచెం వాటర్ మిక్స్ చేసుకోవచ్చు. నాకు కొంచెం గట్టిగా అనిపించి కొంచెం వాటర్ మిక్స్ చేశాను. ఇప్పుడు ఇది నైట్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇదిగోండి, ఇది పొన్నగంటి కూర ఇలా ఉంటుందండి. ఇవి ముదురు కాడలైతే తీసేసి లేత కాడలు వేసేసుకోవచ్చు. ఇదిగోండి, ఫ్రిడ్జ్లో నుంచి బయటికి తీసిన పిండిలో సాల్ట్ అయితే వేశాను. పక్కన పొన్నగంటి కూర కనపడుతుంది కదా, ఇది నేను సన్నగా తరిగి పెట్టుకున్నానండి ఆ ఆకుకూరని బాగా. ఇప్పుడు ఈ ఆకుకూర మొత్తం పిండి ఎంతైతే ఉందో ఆకుకూర అంతకంటే ఎక్కువే కనపడుతుందండి. ఇప్పుడు ఈ ఆకుకూర మొత్తం పొన్నగంటి కూర అండి. ఇది హెల్త్కి చాలా మంచిది, మీరు కావాలంటే కనుక్కోండి. చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఇలాగా ఈ ఆకుకూర మొత్తం ఇందులో మిక్స్ చేసేస్తాను బాగా. ఇది మొత్తం బాగా మిక్స్ చేసేసి రొట్టె వేస్తానండి. ఇది మిక్స్ చేయడమే కొంచెము జాగ్రత్తగా మిక్స్ చేసుకోవాలి, ముద్దలుగా ఉండకూడదు. ఇదిగోండి ఇలాగా మొత్తం బాగా మిక్స్ చేసేస్తానండి. ఇలాగ బాగా కలపాలి, ముద్దగా లేకుండా కలుపుకోవాలి. చూడ్డానికైతే భలే కలర్ఫుల్గా కనపడిద్దండి, గ్రీన్గా. ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్కే ఆకుకూర తినేసినట్టే లెక్క ఈ రొట్టె తింటే. ఇట్లాగా మిక్స్ చేసేసుకొని స్టవ్ మీద కడాయి పెట్టి ఇందులో ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత రొట్టె వేసేసుకోవాలండి. దీనికి ఆయిల్ మనం ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చు, అది మన ఇష్టము. ఎలా వేసినా రొట్టె అయితే సూపర్గా వస్తుందండి, అదేమీ ఇబ్బంది లేదు. కాకపోతే ఇది మనము సిమ్ములోనే పెట్టి ఉడికించాలండి ఈ రొట్టెని. ఇదిగోండి సిమ్ములోనే పెట్టాలి, ఎందుకంటే ఇందులో రవ్వ వేసాము మనము, తర్వాత ఆకుకూర వేసాము. ఇవి బాగా ఉడకాలంటే సిమ్ములోనే ఉడకాలి. ఇదిగోండి ఎర్రగా కాలింది కనపడుతుంది కదా. ఇప్పుడు టర్న్ చేసి లైట్గా ఇంకొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఈ రొట్టె అయితే చాలా క్రిస్పీగా ఉంటుంది, లోపల మెత్తగా ఉంటుంది, పైన క్రిస్పీగా ఉంటుందండి. కాంబినేషన్ ఏ చట్నీ అయినా తినొచ్చు, అసలు కాంబినేషన్ లేకుండా కూడా తినొచ్చు, చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఇలాంటివి చూడాలంటే నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటివి బ్రేక్ఫాస్ట్ చాలా చూపిస్తాను నేను. చూడండి, నేనైతే ఎక్కువ పల్లి చట్నీ చేస్తాను. చూడండి ఎంత క్రిస్పీగా అనిపిస్తుందో, కనపడుతుందా మీకు? మీరు ఒక్కసారి ట్రై చేయండి. చూడ్డానికి ఆమ్లెట్ లాగా కనపడుతుంది, అసలు ఆకుకూర వేసినట్టు కూడా తెలియదు మనకు తినేటప్పుడు. చాలా బాగుంటుంది. Thank you.